<laughs> నాలా ఎవరు యాక్షన్ చేయలేరు, అర్థమైందా? మీరు ఊరుకోండి.
నీలా ఎవడు చేసిండు? కనకం అట్టుంది కూర.
పర్వాలేదు.
కూర నేనే వండినా, అందుకు టేస్ట్ వచ్చింది.
ఏజ్ కుర్రాడు కదా అంతే, మాకు వయసు అయిపోయిందిగా అంతే. వయసు అయిపోయినా అందరూ నన్నే చూస్తున్నారు, ఎందుకంటారు అది మీకే తెలియదు.
తిడుతుంటారు, చూస్తుంటారు.
<laughs> నేను ఒక్కరోజు వీడియో చేయకపోతే ఎందుకు చేయలేదు లక్ష్మమ్మ అని 10 ఫోన్లు వస్తాయి.
కాదు కానీ అందరికి thanks అండి. అందరు మంచి కామెంట్లు పెడతారు ఈ మధ్య, బాగా సపోర్ట్ చేస్తున్నారు. సాజిద్ మంచి మంచి వీడియోలు చేయి, మంచిగా సరదా వీడియోలు చేయి అంటారు. ఇంకా కనకం కామెడీ, ఫుల్ కామెడీ ఉంది ఆమెలో. ఆమెలో ఉన్న కామెడీ మొత్తం బయటికి తెస్తున్నా.
ఓకే,
కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఒకటే ఏడుస్తున్నారు. వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు, వాళ్ళ ముఖాలు కూడా తెలియదు, కానీ కామెంట్ రూపంలో ఏడుస్తున్నారు.
తప్పండి, ఎవరు ఎడితే ఎడవనివ్వండి.
ఏదో నా కష్టం, నా కష్టం ఏదో నేను పడుతున్నా, నేనేదో సరదాగా వీడియోలు తీసుకుంటున్నా, దానికి ఎందుకు ఏడుపు?
వాటర్ బాటిల్ ఏది?
సపోర్ట్ చేయాలనిపిస్తే చేయండి.
వాటర్ పెట్టలేదు మా దగ్గర.
గొంతేం పట్టుకోదులే, తిను.
అమ్మా అబ్బా, <laughs> అలా అంటే కానీ వాళ్ళు ఎగడండి.
వెయిట్ వెయిట్, ఇంకో తిను. ఆమె వయసు ఏంది, నా వయసు ఏంది? ఆమెను పట్టుకొని చెడు చెడుగా ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుంటారు. కొంచెం బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి మీకు. ఆమె ముసలామ అయిపోయింది, నేను 15 ఏళ్ల కుర్రోడిని.
నాకు గొంతు అడ్డడిపోయింది ముసలిదంటే.
ఇప్పుడు ఎందుకు ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది చెప్పానా? వయసు ఎక్కువ అన్నందుకు.
అనొద్దండి, తప్పు. అలా వయసు అంటే వయసు అంటారా మీరు? అలాగే నాకేమైనా పోషిస్తున్నారా? మీరు కర్ర ఇచ్చారా? లేకపోతే నాకు జీతం ఇస్తున్నారా? ఫుడ్ పెట్టారా?
ఓ
అలాగే ఉంటుంది మరి. ఏజ్ కుర్రోడు ఏజ్ కుర్రోడు అంటే అలాగే ఉంటాయి.
కర్రీ చూపిదా? కర్రీ చూడండి ఎంత బాగుండింది. కనకం ఇంట్లో వండినట్టే వండింది, అన్ని ఐటమ్స్ వేసింది. కొత్తిమీర వేసినావా? ఏంది కనకం కొత్తిమీర తెస్తే నేను కొత్తిమీర వేయకుండా నువ్వు ఛీ,
ఇది పోయేటట్టు ఉంది స్వామి. అది పెట్టు,
పోలేదు, నేను చూడలేదు.
కొత్తిమీర తెచ్చిన
దాని మీద పెట్టు, అది పెట్టు, కారం పొడి డబ్బా పెట్టు పైన.
ఇప్పుడైనా వేడి మీద ఉన్నది వేసుకో.
ప్రేమతో నేను కొత్తిమీర తెస్తే అసలు కొత్తిమీర వేస్తే అంత ఇష్టం తెలుసా నాకు.
నిజమేనమ్మా, రియల్గా దాంట్లో వేసుకో అన్నా.
ఏడా కొత్తిమీర ఇది
కొత్తిమీర తెచ్చినా కానీ కనకం
నేను వండి పెడతానులే కొత్తిమీర నీకు.
తెస్తే ఆడిపోద్ది.
మా కనకం మర్చిపోయింది. సరే కూర్చో, ఒక 2 నిమిషాలు ఆగు, నువ్వు కూడా తిందు. తీ మంచిది. వెనక్కి పో. టేస్ట్ ఎట్టుందో చూసి చెబుతా, చూపి.
చూపిస్తా.
మంచి ప్లేస్, నువ్వు మంచి ప్లేస్ ఎత్తుక్కో కూర్చోడానికి.
నిజంగా ఇవాళ రమేష్ వస్తుంటే నాకు మహేష్ బాబు గుర్తొస్తున్నాడు.
రమేష్ ఈరోజు మహేష్ బాబులా రెడీ అయ్యండి, ఎందుకో మరి.
నిజమే, ఎలా కొలం కదా, ఆ పోజు, ఆ నడక అలాగే ఉన్నది.
నువ్వు ఇద్దరు మాట్లాడారు.
కొంచెం కలర్ లేదు కానమ్మా పోజు.
బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు ఉన్నట్టుండు. సార్ వస్తారు ఆ పాటకు డ్యాన్స్ వేస్తూ ఉంటాడు చూడు, అట్నే రెడీ అయ్యండి రమేష్ ఈరోజు. పాపం నా కోసం ఈరోజు జాబ్కి పోకుండా నా కోసం త్యాగం చేసిండు ఈరోజు.
నిజంగా ఇక్కడ రూముల్లో నిజంగా ఆఫీస్లో కూర్చున్నట్టే కూర్చున్నాడు. నిజంగా తన ఆఫీస్ అని అడిగాను అందుకే.
ఉప్పేది కనుక దీంట్లో
ఉప్పు లేదా? ఇంకా వేసుకో, ఇదిగో ఇదిగో కొంచెం వేసుకో, ఇదిగో తిట్టుకో, కొంచెం వేసుకో, లేదా తాళపోతే.
ఏడుంది?
నాకైతే సరిపోయినట్టు ఉన్నది.
ఈ గాలి వల్ల
మసాలాలు ఓ పొట్లం వేసినా మసాలా చాలేదు.
చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
అవును.
ఎతికినా మంచి ప్లేస్ కోసం ఎతికినా కానీ చెట్లు అటు ఇటు తిరిగినాలే కానీ ఇంకా దీనికంటే మంచి ప్లేస్ లేదు. అటు పోతేనేమో ఘోరంగా ఉంది.
వెనక చెప్పు, వెనక చెప్పు.
రామోజీ ఫిల్మ్ సిటీ చూపి రామోజీ.
అది దాని పేరేంటి, థమ్స్అప్ తెమ్మన్నా తెచ్చావు?
అబ్బా మర్చిపోయినా కనుక తీసుకొస్తా ఇప్పుడు. నీకు థమ్స్అప్ కావాల్సింది నేను తీసుకొస్తా.
నడి వెళ్దాం ఇంకేం.